శేష గారు, ప్రశాంత్ గారు మీరు మీదకి రావాల్సిందిగా కూర్చున్నారు. ఈరోజు మనం అందరూ కూర్చోండి, కూర్చోండి. దాని వెనకాల ఒక ట్రాన్సాక్షన్స్ ఆ విధంగా ముందుకు నడపాలి అని అంటే దానికి ఒక డెడికేషన్ అనేది ఎంతో ముఖ్యం. దానికి ప్రతి ఒక్క కార్యక్రమానికి ఒక ఇండియాలో కానీ వరల్డ్ వైడ్లో కానీ ఒక అప్రాక్సిమేట్లీ సిక్స్ కంట్రీస్లో నడుపుతుంటున్నారు. అప్రాక్సిమేట్లీ సిక్స్ కంట్రీస్లో ఈ chetanafoundation అనే ద్వారా ప్రతి ఒక్కరికి కూడా ఎవరైతే నీడీ పీపుల్ ఉన్నారో, ఎవరైతే ఇబ్బందుల్లో ఉన్నారో వారికి ఈ chetanafoundation ద్వారా వివిధ సేవా కార్యక్రమాలు చేపడుతున్నారు శ్రీ వెనిగండ్ల రవికుమార్ గారు. వారితో మన kammasangammiyapur వారి ద్వారా వారికి వారికి నేను ఒక చిన్న విజ్ఞప్తి చేశాను. సార్, మాకు కమ్మ సంఘం ద్వారా కొంతమంది మహిళలకి ఈ విధంగా కుట్టు మిషన్ పంపిణీ కార్యక్రమం చేపట్టాలి, మీరు తగినటువంటి సహాయ సహకారాలు అందించాలి అని ఒక చిన్న మెసేజ్ ఒక చిన్న మెసేజ్ నేనేమి ఆయన ఏమి ఫోన్ కూడా చేయలేదు. చిన్న మెసేజ్ చేయగానే జస్ట్ వన్ మినిట్లో ఎస్ మీరు మీరు చేయండి, గో హెడ్ అని చెప్పి ఆయన మనకి సపోర్ట్ ఇచ్చారు. ఆయన ఇదే సందర్భంలో ఒక మాట అన్నారు, ఇది ఒక కమ్మ సామాజిక వర్గానికి కాదు, మన అన్ని సామాజిక వర్గాలకి మనం ముందుండి హెల్ప్ చేయాలి, అదే మా chetanafoundation మోటివ్ అని మరి ఆయన చెప్పారు. ఆయన చెప్పిన ఆ స్ఫూర్తితోనే మేము ఈ రోజు మనం ఈ కుట్టు శిక్షణ శిబిరం కానీ, ఈ కుట్టు మిషన్ పంపిణీ కార్యక్రమం కానీ ఆయన యొక్క స్ఫూర్తితో మనం ఈ రోజు ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకుంటున్నాం. ఇప్పుడు మన రవికుమార్ గారు ప్రసంగించవలసిందిగా కొంచెం.
నమస్కారం అండి అందరికీ.
ఈ ఇక్కడికి రా ఈరోజు మీ అందరికీ కుట్టు మిషన్లు ప్రొవైడ్ చేసే ఈ ఇది కల్పించినందుకు లీలా ప్రసాద్ గారికి, మియాపూర్ కమ్మ సంఘం వారందరికీ కూడా ధన్యవాదాలు. మేము చేయటం ఒకటే కాదు, చేసేదానికి మాకు సహకరించడం, ఆ సహకరించే వాళ్ళు ఉండడం వల్ల మేము ఈ పనులన్నీ చేయగలుగుతున్నాం. ఆ విధంగా సహకరించినందుకు మియాపూర్ కమ్మ సంఘం వారికి, లీలా ఎస్పెషల్లీ మాకు మాతో కోఆపరేట్ చేసిన లీలా ప్రసాద్ గారికి ధన్యవాదాలు. ఈ ఇంకా కూడా ఇలాంటి ప్రోగ్రామ్స్ అన్నీ కూడా మనకి ఏం కావాలన్నా తప్పకుండా ఫ్యూచర్లో కూడా చాలా ప్రోగ్రామ్స్ చేద్దాం. ఇది ఒక్కటే కాకుండా మీలాంటి వాళ్ళ సహకారం కూడా మాకు ఎప్పుడు కావాలి. ఎందుకంటే మేము ఎక్కడో డబ్బులు తీసుకుని వస్తాం, కానీ దాన్ని ఇచ్చేది ఇచ్చే ప్రతి రూపాయి కావాల్సిన నీడీ పర్సన్స్కి వెళ్ళడం అనేది ఇంపార్టెంట్ మాకు. అలాంటి దానికి మీ అందరి కృషి తప్పకుండా ఇచ్చేసి మాతో కోఆపరేట్ చేస్తున్నందుకు మీ అందరికీ ధన్యవాదాలు. తప్పకుండా కలిసి ఫ్యూచర్లో చాలా ప్రోగ్రామ్స్ చేస్తామని ఆశిస్తున్నాను. Thank you.
ఈనాటి ఈ కార్యక్రమానికి మరి ఏదైతే ఈ కార్యక్రమాన్ని తీసుకున్నామో దానికి ముఖ్యమైనటువంటి ఈ ఈ కుట్టు మిషన్ పంపిణీ కార్యక్రమాన్ని స్పాన్సరర్స్ అయినటువంటి chetanafoundation ఫౌండర్ చైర్మన్ గారు వెనిగెల్ల రవికుమార్ గారికి, అలాగే వారి మిత్ర బృందం అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ, మరి ఏడు ఎనిమిది సంవత్సరాల క్రితం మన మియాపూర్ కమ్మ సంఘాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మరి ఈ సంవత్సరం లీలా ప్రసాద్ గారి ఆధ్వర్యంలో అధ్యక్షతన చాలా మంచి కార్యక్రమాలు చేపట్టడం, అంటే ఆయన గత సంవత్సరంలో చెప్పారు మనం ఇంకా బాగా ముందుకు తీసుకెళ్ళాలి ఈ కమ్మ సంఘాన్ని అని. ఈ సేవా కార్యక్రమాల్లో ఆయన కూడా ఎడతెరిపి లేకోకుండా ఎన్నో కార్యక్రమాలు చేయడానికి ప్లానింగ్ చేస్తా ఉన్నారు. వారికి కూడా మీ అందరి సమక్షంలో ప్రత్యేకంగా అభినందనలు, కృతజ్ఞతలు. అలాగే మరి మున్ముందు కూడా ఇలాంటి కార్యక్రమాలు చాలా చేయడానికి రవికుమార్ గారు chetanafoundation నుంచి వాళ్ళు కూడా ముందుకు వస్తామని చెప్పి చెప్పారు. వారికి ప్రత్యేకంగా మా మియాపూర్ కమ్మ సంఘం సంఘం తరఫున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. అలాగే ఈ మిషన్స్ ఎవరైతే తీసుకుంటున్నారో వాళ్ళు కూడా యాక్చువల్గా నీడి కా ఎవరికైతే అవసరమో కుటుంబాన్ని నిలబెట్టాలనే ఉద్దేశంతో వాళ్ళు చేసినటువంటి కార్యక్రమంలో మేము కొంత స్క్రూటినీ చేసి చేయాల్సి వచ్చింది. దాంట్లో కూడా మరి లీలా ప్రసాద్ గారు బ్రహ్మాండంగా పనిచేశారు.
మీరు కూడా ఈ స్ఫూర్తితో ఇంకా నిజంగా ఎవరికి అవసరం, ఎలాంటి అవసరం ఉన్నా మన దృష్టికి తీసుకొస్తే మనం చేతన వాళ్ళతో మాట్లాడి, చేతన ఫౌండేషన్తో మాట్లాడి మనం ఇంకా ఏ కార్యక్రమాలు మంచి చేయదలుచుకున్నామో వాటన్నింటినీ కూడా ఆ విధంగా ముందుకు తీసుకెళ్ళడానికి అవకాశం ఉంటుంది. మీరు తీసుకున్న మిషన్తో ఇంకొక ఇప్పుడు ఎనిమిది మిషన్లు మనం ఇస్తున్నాం. ఎనిమిది ఎనిమిది మందిని మీరు ట్రైనింగ్ ఇచ్చి నేర్పితే మళ్ళీ వాళ్ళకి మనం ఒక సర్టిఫికేట్ ఇచ్చి మన ద్వారా chetanafoundation ద్వారా ఒక సర్టిఫికేట్ ఇచ్చి మళ్ళీ వాళ్ళకి మళ్ళీ మిషన్స్ ప్రొవైడ్ చేయడానికి. ఆ రెండోది ఇప్పుడు సార్ చెప్పినట్టు మన chetanafoundation చైర్మన్ గారు చెప్పినట్టు ఎలాగంటే ఈ యొక్క కుల మతాలకు అతీతంగా కూడా కొన్ని చేయాల్సినటువంటి కార్యక్రమాలు ఉన్నాయి. సంఘం పేరు కమ్మ సంఘమైనా కొన్ని కార్యక్రమాలు బయటికి కూడా చేయాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి అలాంటి దాంట్లో కూడా మీరు ఆలోచన చేసి ఇప్పుడు ఇలాంటి మంచి మంచి కార్యక్రమాలు చేయడానికి ముందుకు రావాల్సిందిగా, మీ సహాయం సహకారాలు కావాల్సిందిగా కోరుకుంటూ thank you.
kammasangammiyapur వారి ఆధ్వర్యంలో chetanafoundation వారి సహకారంతో వెంకట కుమార్ గారి యొక్క సహకారంతో సమాజంలో మహిళలని ముఖ్య పాత్రను తెలియజేస్తూ వారికి కుట్టు మిషన్ ఇచ్చే కార్యక్రమం పెట్టడం ఎంతో సంతోషకరం. ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ మున్ముందు కమ్మ సంఘం వారి ఆధ్వర్యంలో మరిన్ని కార్యక్రమాలు చేయాలని చెప్పి ఆశిస్తూ ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తుందిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
Sir Prasad గారు ఇటు.
ఎవరు పెద్ద.
అలా చూడు ఒకసారి, కనిపిస్తుందా?
ఇప్పుడు మిషన్ల పంపిణీ.
శ్రీమతి ఆలపాటి వెంకటలక్ష్మి, శ్రీమతి కోవెలమూడి భవ భావన, ముమ్మినేని అనిత శ్రీమతి. Next next Shrimati Valluri Padma, Goppalapudi Komalika, అందరూ కూడా ఈ యొక్క మిషన్స్ తీసుకొని మీ యొక్క జీవితాన్ని ఆనందమయంగా గడుపుకోవాలని కోరుకుంటూ ఈ యొక్క chetanafoundation and kammasangammiyapur.
Sir, Eshwar enterprise sir, machines supply supply machines.
ఓ Eshwar enterprise Eshwar enterprise machine suppliers వారు వచ్చారండి.
అయితే మీరు కొంచెం ఎక్కువ డిస్కౌంట్ ఇవ్వాలి. అరే కార్డు
వారు వారిని సత్కరిస్తున్నారు రాము గారు.
పంపిణీ చేసే కార్యక్రమాల్లో డిస్కౌంట్ ఉంది.
శ్రీమతి ఆలపాటి వెంకటలక్ష్మి,
ఫైవ్
మనకి ఒక గ్రూప్ తయారు చేసాం.
శ్రీమతి కోవెలమూడి భవ భావన.
ఆ గ్రూప్ అడ్మిన్ గా భవానీ గారు ఉంటారు, మా ఈసీ మెంబర్ గారు. ఒకవేళ మేము బిజీ ఉన్నా మా భవానీ గారితో మేము కాంటాక్ట్ అయ్యి ఈ
దీని ప్రోగ్రామ్ పేరండి, మేము ఒకదానికి ఒక పేరు పెట్టాము, అందరికీ ఆరోగ్యం. ఒక తర్వాత మనం ఈ కార్యక్రమంలో ఫైవ్ బ్యానర్
నా వెనకాల ఎవరు కనిపించట్లేదు, కొంచెం గ్యాప్స్లో తీసుకున్నాం కదా సార్.
మీడియా కూడా మీడియా కూడా
ఒక్కసారి చూడండి అందరూ.
ఈ రోజు మన సోషల్ మీడియాలో ఆపండ్రా బాబు దాకా రావాలి.
సార్ కొంచెం అటు జరగండి, మీరు కొంచెం అటు జరగండి.